కర్నూలు జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు కర్నూలు టౌన్ డీఎస్పీ జె బాబు ప్రసాద్ ఉత్తర్వులపై సోమవారం కర్నూలు 2 town CI GV Nagarajarao, Kurnool 2 town police station SI Satish Kumar మరియు ఎస్బీఐ మల్లికార్జున మరియు పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కలిసి కర్నూలు టౌన్ పరిధిలో అబ్దుల్లా ఖాన్ ఎస్టేట్ వద్ద గల సోమా ఆర్కేడ్లో గల నారాయణ జూనియర్ కాలేజ్ వద్ద, కేవీఆర్ కాలేజ్ ముందర మౌర్య ఇన్ సర్కిల్ నందు గల శ్రీ చైతన్య కాలేజ్ వద్ద యువతను ఈవ్టీజింగ్ను అరికట్టడంలో భాగంగా పోలీస్ సిబ్బందిని ఆయా కాలేజీల వద్ద మారువేషంలో ఉంచి ఈవ్టీజింగ్ చేస్తున్న సుమారు 20 మంది విద్యార్థులను అక్కడే పట్టుకొని సదరు విషయం వారి తల్లిదండ్రులకు తెలిపి విద్యార్థుల తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిపించుకొని పిల్లలకు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి ఇకపై అనేక కాలేజీల వద్ద పోలీస్ సిబ్బందిని మారువేషాల్లో ఉంచుతామని, ఎవరైనా ఈవ్టీజింగ్కు పాల్పడిన ఎడల విద్యార్థులపైన క్రిమినల్ కేసులు అవుతాయని కౌన్సిలింగ్ చేసి పంపడమైనది.
ఇంట్లో కౌన్సిలింగ్ ఇవ్వండి. అలాగే మన పిల్లలకి ఏదైనా కానీ ఇబ్బంది కనుక కలిగితే కనుక ఆడపిల్లలకి దయచేసి 112కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న she teams కానీ లేదా మఫ్టీలో ఉన్న పోలీసులు కానీ లేకపోతే కనుక ఇంకోటి కానీ మా పోలీసులు కానీ ఇమ్మీడియట్గా 10 నిమిషాల్లో అక్కడ చేరుకుంటారు. మీ యొక్క సమస్య ఏదైనా ఉంటే కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. మీ యొక్క పేర్లన్నీ కూడా గోప్యంగా ఉంచబడతాయి. ఇదంతా కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీకు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మీరు ధైర్యంగా ఏదైనా కానీ విషయాలు మాకు తెలియజేసిన యెడల మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కర్నూలు పట్టణ ప్రజలకి అందరికీ కూడా తెలియజేయడం అయింది. నా పేరు నాగరాజారావు, నేను కర్నూలు 2 టౌన్ సీఐగా పనిచేస్తున్నాను. మా ఎస్ఐ మల్లికార్జున, ఇంకో ఎస్ఐ గారు సతీష్ గారు. నమస్తే.